జమ్మూ కాశ్మీర్లో ఏం జరుగుతోంది? గత 6 సంవత్సరాలుగా కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్న విధానాల ఫలితం ఏమిటి? మనకెప్పుడూ కాశ్మీర్ గురించి మాత్రమే చర్చ జరుగుతుంది. కానీ ఇప్పుడు లడఖ్లో అశాంతి రాజ్యమేలుతోంది. జమ్మూ ఒక్కటి ప్రశాంతంగా ఉన్నది అని అనుకుంటున్నారు. నిజంగా అంత ప్రశాంతంగా ఉందా? జమ్మూ ప్రజలు అంత ప్రశాంతంగా సంతృప్తిగా జీవిస్తున్నారా? అసలు ఏం జరుగుతోంది? 6 ఏండ్ల క్రితం జమ్మూ కాశ్మీర్ అంటే జమ్మూ కాశ్మీర్, లడఖ్ ఈ 3 ప్రాంతాలు కలుపుకొని జమ్మూ కాశ్మీర్ రాష్ట్రం. కానీ ఆర్టికల్ 370 రద్దు చేసి రాష్ట్రాన్ని విడగొట్టింది. లడఖ్ను కేంద్రపాలిత ప్రాంతంగాను, జమ్మూ కాశ్మీర్ను శాసనసభ ఉన్న కేంద్రపాలిత ప్రాంతంగాను విభజించింది. ఇప్పుడు ఏం జరుగుతోంది? ఇదే ఇప్పుడు మనందరం పరిశీలించాల్సిన విషయం. లడఖ్లో తీవ్రమైనటువంటి అలజడి, ఆందోళన. కేవలం 1,34,000 ప్రజానీకం అక్కడ ఉంది. మంచు కొండల మధ్య గొర్రెల కాపరులుగా జీవిస్తున్నారు బౌద్ధులు. శాంతిని కోరుకుంటారు. శాంతియుత జీవనం వారి వారసత్వం. అలాంటి చోట ఇప్పుడు అలజడి, ఆందోళన, ఆవేశకావేశాలు, కేంద్ర ప్రభుత్వం మీద విశ్వాసం సడలిపోయింది. ఎందుకు ఇలా జరుగుతోంది? తమ భూమి మీద తమకు హక్కు లేకుండా పోయింది. తమ ఉద్యోగాలకు భద్రత లేకుండా తమ ఉద్యోగాల మీద తమకున్నటువంటి హక్కు కోల్పోయామనే భావన తీవ్రంగా ముందుకొచ్చింది. మనం కాశ్మీర్ విషయం చూసాం. కాశ్మీర్లో ఉగ్రవాదాన్ని అణిచివేశాం, శాంతియుత పరిస్థితుల్ని నెలకొల్పాం. ఆ కొండ ప్రాంతాల్లో ప్రకృతి ఆనందాన్ని పొందడానికి దేశంలో ఎవరైనా రావచ్చు, అందరూ రండి చూడండి అని ప్రధానమంత్రి, హోంమంత్రి ప్రకటించిన 15 రోజులకే పహల్గామ్ ఉగ్రవాద దాడి దిగ్భ్రాంతికి గురిచేసింది. కాశ్మీర్లో ప్రధాని చెప్పుకున్నట్టు, హోంమంత్రి అమిత్ షా చెప్పుకున్నట్టు ఉగ్రవాదం అణిచివేయబడలేదని, ఉగ్రవాదం మళ్ళీ తలెత్తిందని, కొనసాగుతున్నదని తేలిపోయింది. అక్కడ ఉగ్రవాదమే కాదు, క్రాస్ బార్డర్ టెర్రరిజం, పాకిస్తాన్ నుంచి ఉగ్రవాదులు వచ్చి పహల్గామ్లో దాడి చేసిన వాళ్లలో ఉన్నారని కూడా తేలింది. కాబట్టి క్రాస్ బార్డర్ టెర్రరిజం కూడా అంతమైందని చెప్పుకున్నది నిజం కాదని తేలింది. సరే, కాశ్మీర్ మనకు మొదటి నుంచి రగులుతున్న కుంపటి. కానీ ఎప్పుడూ ప్రశాంత జీవనం గడిపేటువంటి లడఖ్ ప్రాంతం ఇప్పుడు ఆందోళనకారులు ఆవేదనతో పోరాడుతున్నటువంటి స్థానంగా మారింది. కేంద్ర ప్రభుత్వం ఉక్కుపాదం మోపింది. తీవ్రమైన అణిచివేత నలుగురి ప్రాణాలు గాలిలో కలిసిపోయింది. జమ్మూ అన్నా ప్రశాంతంగా ఉందా అని అంటే జమ్మూ కూడా ప్రశాంతంగా ఉండే అవకాశాలు తక్కువ. అక్కడ 47% పైగా, అంటే దాదాపు సగం జనాభా డోగ్రాలు, డోగ్రా భాష మాట్లాడేటువంటి ప్రజలు. మిగతా అన్ని భాషల వాళ్ళు, అన్ని తరగతుల వాళ్ళు కలుపుకుంటే మిగిలిన సగం. ఇప్పుడు చూస్తే జమ్మూ ప్రజల్లో కూడా అసంతృప్తి మొదలైంది. సగభాగంగా ఉన్న డోగ్రా ప్రజల్లో కూడా అసంతృప్తి మొదలైంది. ఎందుకు ఈ అసంతృప్తి? తమ భూమి మీద తమ హక్కు కోల్పోయామనే భావన ఇప్పుడు వారిలో మళ్ళీ మొదలైంది. ఆర్టికల్ 370 ఉన్న కాలంలో తమ భూముల మీద, తమ సహజ సంపద మీద, తమ ప్రాంతంలో ఉన్న ఉద్యోగాల మీద తమకే హక్కులు ఉన్నాయి, తమ సంస్కృతి సంప్రదాయాలకు భద్రత ఉన్నది. కానీ ఆర్టికల్ 370 రద్దు చేసి భారతదేశంతో మరింత మమేకం చేస్తున్నామని, తద్వారా జమ్మూ కాశ్మీర్లో ఉన్న అన్ని ప్రాంతాలు బాగా అభివృద్ధి చెందుతాయని, మౌలిక సదుపాయాలు అభివృద్ధి అవుతాయని, ప్రజలకు నిత్య జీవితంలో సౌకర్యాలు మరింత మెరుగవుతాయని, నిరుద్యోగ సమస్య పరిష్కారం అవుతుందని కేంద్ర బీజేపీ సర్కార్ చెప్పింది. అది కాశ్మీర్ ప్రజలు నమ్మలేదు, కానీ జమ్మూ ప్రజలు నమ్మారు, లడఖ్ ప్రజలు నమ్మారు. కానీ లడఖ్ ప్రజలు ఇప్పుడు మేము మోసపోయామని తీవ్ర ఆందోళన చెందుతూ పోరాటాల్లోకి వస్తున్నారు. జమ్మూలో ఆ చర్చ మొదలైంది, అసంతృప్తి మొదలైంది. తమ భూముల మీద తమకెంత హక్కు ఉన్నది స్పష్టత లేదు ఇప్పటికీ ఆందోళన చెందుతున్నారు. తమ సహజ సంపద కాపాడబడుతుందా లేదా అనేటువంటి ఆలోచనలో సతమతమవుతున్నారు. కాశ్మీర్ పరిణామాలు చూసిన తర్వాత, లడఖ్ ప్రజల ఆందోళన చూసిన తర్వాత జమ్మూ ప్రజల్లో ఈ ఆలోచన మరింత పెరిగింది. ఎందుకంటే జమ్మూలో నిరుద్యోగం 17% కంటే మించిపోయింది. అది ముఖ్యంగా యుక్త వయస్సులో ఉన్న 15 నుంచి 29 సంవత్సరాల మధ్య ఉన్న యువతలో ఆ నిరుద్యోగం ఆ స్థాయికి పెరిగిపోయింది. అట్లనే నేటివిటీ, పర్మనెంట్ నివాసితులు అనేటువంటి హక్కు కోల్పోయారు. ఇప్పుడు ఉద్యోగాల కోసం తమకున్న పూర్తి హక్కును కోల్పోయారు. తమ ప్రాంతంలో ఉన్న ఉద్యోగాలు తమకే వచ్చేవి, తమకే దక్కేవి. ఇప్పుడు దేశవ్యాప్తంగా ఆల్ ఇండియా కాంపిటీషన్లో తలపడి వస్తే వచ్చినట్టు, లేకపోతే లేదు. అంటే తమకే ఉన్న ఉద్యోగ అవకాశాలు మొత్తం భారతదేశంతో మమేకం పేరుతో భారతదేశం మొత్తంతో పోటీ పడమని చెప్పడంతో ఇప్పుడు అక్కడ నిరుద్యోగ యువతకు ఉద్యోగాలు వచ్చే అవకాశం, ఆ కొద్దిపాటి అవకాశం కూడా పోయింది. 143 కోట్ల ప్రజలున్నటువంటి అన్ని కుటుంబాలతో వారు ఇప్పుడు పోటీ పడాలి, దేశవ్యాప్తంగా ఉన్న యువతతో వారు పోటీ పడాలి. కానీ జాతీయ సగటు కన్నా తక్కువ తలసరి ఆదాయం ఉన్న ప్రాంతం, వెనకబడ్డ ప్రాంతం, కొండ ప్రాంతం, మొత్తం భారతదేశంలో అన్ని జాతులు అన్ని తరగతుల ప్రజానీకంతో పోటీపడి తాము ఉద్యోగాలు పొందడం అంత సులభం కాదు. దీంతో 6 ఏండ్ల క్రితం వరకు తమకే ఉన్న ఉద్యోగాలు ఇప్పుడు తాము కోల్పోయారు. ఈ ఆవేదన వారిని వెంటాడుతోంది. దీనికి తోడు జమ్మూకు చట్టబద్ధమైన రాజ్యాంగబద్ధమైన అధికారాలన్నీ ఉన్న శాసనసభ లేదు. 6 ఏండ్ల కింద ఆర్టికల్ 370 ఉన్నప్పుడు పరిమితమైనటువంటి స్వతంత్ర ప్రతిపత్తి ఉండే. 6 ఏండ్ల కింద ఆర్టికల్ 370 ఉన్నప్పుడు జమ్మూకు పరిమితమైన స్వతంత్ర ప్రతిపత్తి అయినా ఉండేది, ఆ హోదా ఉండేది. ఇప్పుడు పరిమిత స్వతంత్ర ప్రతిపత్తి, స్వయం ప్రతిపత్తి హోదా కూడా కోల్పోయారు. ఆ పరిమిత స్వయం ప్రతిపత్తి హోదా కూడా కోల్పోవడం, రాజ్యాంగబద్ధమైన అధికారాలన్నీ ఉన్నటువంటి శాసనసభ లేకపోవడం, రాజకీయంగా తమ నిర్ణయాలు తామే చేసేటువంటి అవకాశం కోల్పోయామనే భావన వారిని వెన్నాడుతుంది. అన్నీ కేంద్రం నిర్ణయిస్తుంది. శాంతి భద్రతలు కూడా కేంద్రం చేతుల్లోనే ఉన్నాయి. జమ్మూ కాశ్మీర్కు ఎన్నికైన శాసనసభ ఉన్నప్పటికీ, ముఖ్యమంత్రి ఉన్నప్పటికీ పోలీసులు కూడా కేంద్ర హోంమంత్రి చెప్పినట్టు వింటారు తప్ప ముఖ్యమంత్రికి అలాంటి పట్టు, అలాంటి అవకాశం లేదు. అంటే శాంతి భద్రతలు కూడా కేంద్రం చేతుల్లోనే పెట్టుకుంది, కేంద్ర హోంశాఖ చేతుల్లోనే పెట్టుకుంది. స్వతంత్రంగా తమ ప్రాంతానికి సంబంధించిన రాజకీయ నిర్ణయాలు తామే తీసుకునేటువంటి అవకాశం కూడా లేకుండా పోయింది. అంటే కాశ్మీర్లో సమస్య పరిష్కారం కాలేదు, ఉగ్రవాదం మళ్లీ తలెత్తింది. కాశ్మీర్ ప్రజానీకమంతా మూడు రంగుల జెండా పట్టుకొని వీధుల్లో వేలాది మంది బయటకు వచ్చి ఉగ్రవాదానికి వ్యతిరేకంగా నినదించాల్సిన పరిస్థితి వచ్చింది. లడఖ్లో బౌద్ధులు సైతం రోడ్ల మీదకి వచ్చి పోరాటాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. జమ్మూలో అసంతృప్తి, ఆవేదన, ఎవరికి వాళ్ళు తీవ్రంగా ఆందోళన చెందేటువంటి ఓ కొత్త వాతావరణం మొదలైంది. మరి ఈ జమ్మూ కాశ్మీర్ మరింత మమేకం చేస్తాం భారతదేశంతో అని ఆర్టికల్ 370 రద్దు చేయడం ద్వారా ఏమి సాధించినట్టు? ఇవన్నీ కేంద్ర ప్రభుత్వానికి తెలియదా? మోడీకి తెలియదా? అమిత్ షాకి తెలియదా? కేంద్ర బీజేపీకి తెలియదా? తెలియక కాదు. జమ్మూ కాశ్మీర్, లడఖ్ అవి వాళ్లకు ఒక లెక్కలోవి కాదు. అసలు ఆ ప్రాంతం కాదు వారికి ప్రాధాన్యత. వారి రాజకీయ ప్రయోజనాలన్నీ సువిశాల భారతదేశంలో ఉన్నాయి. జమ్మూ కాశ్మీర్ అంటే ఆ మూడు ప్రాంతాలంటే కాశ్మీరే అన్నట్టు, అది హిందూ ముస్లిం సమస్య అన్నట్టు సృష్టించి అక్కడ ఏదో చేస్తున్నాం, సాధిస్తున్నాం, భారతదేశంతో మమేకం చేస్తున్నామని ప్రజలను నమ్మించి అక్కడ ఒక పర్మనెంట్ కుంపటి రాజేసి అక్కడి ప్రజల జీవితాలతో చెలగాటం ఆడుతూ దాన్ని చూపిస్తూ 143 కోట్ల ప్రజానీకం ఉన్నటువంటి సువిశాల భారతదేశంలో హిందువులను రెచ్చగొట్టే ప్రయత్నం, హిందూ ఓట్ బ్యాంకును సృష్టించుకునే ప్రయత్నం తప్ప ఇది మరొకటి కాదు. నిజానికి దేశంలో నిరుద్యోగ సమస్య తాండవిస్తున్నది. మరి ఆ నిరుద్యోగుల్లో అత్యధికులు హిందువులే. ఈ సమస్యను మరి మోడీ ప్రభుత్వం పరిష్కారం చేయలేదు. ధరలు ఆకాశాన్ని అంటుతున్నాయి. ఈ ధరల పెంపుదలకు కారణం మోడీ ప్రభుత్వం. మరి మెజారిటీ హిందువులు కాబట్టి నష్టపోతున్నది కూడా హిందువులే. కానీ ధరల సమస్యను పరిష్కరించే స్థితిలో మోడీ ప్రభుత్వం లేదు. అంబానీలు, అదానీలు, టాటాలు, బిర్లాలు ఇలాంటి బడా పారిశ్రామికవేత్తల ప్రయోజనాలే తప్ప సాధారణ ప్రజల గురించి పట్టించుకున్న దాఖలాలు లేవు. కానీ ఇప్పుడు తమ స్వార్థ రాజకీయ ప్రయోజనాల కోసం, కేంద్రంలో అధికారాన్ని సుస్థిరపరచుకోవడం కోసం జమ్మూ కాశ్మీర్, లడఖ్ ప్రాంతాల్లో పర్మనెంట్ శాశ్వత కుంపటి రాజేసి వాటిని చూపించి ఇక్కడి ప్రజలను భావోద్వేగాలకు లోను చేసి రాజకీయ ప్రయోజనం పొందేందుకు బీజేపీ చేస్తున్న ప్రయత్నాలు ఇవి. మరి దీన్ని మనం అనుమతించవచ్చా? అంగీకరించవచ్చా? లడఖ్ ప్రజలు పాపం, జమ్మూ ప్రజలు మొత్తం దేశంతో విలీనమవుతుంది, దేశంతో మరింత మమేకమవుతుంది అంటే నమ్మారు. ఆ నమ్మిన జనం ఇప్పుడు ఇబ్బందుల్లో ఉన్నప్పుడు మరి మనం అండగా ఉండాలి కదా. మనతో మరింత మమేకం అయ్యామని నమ్మినటువంటి వాళ్లకు మనం అండగా ఉండకపోతే మరి ఎవరుంటారు? అక్కడి ప్రజల ఆందోళనతో మనం పాలు పంచుకోవాలి. అక్కడి ప్రజల ఆందోళన పోరాటాలకు మనం అండగా నిలవాలి. అప్పుడే నిజమైన భారతీయులం అనిపించుకుంటాం.